హలో అండి, పులిపిర్లు ఎక్కడివెక్కడ పటపటా రాలిపోయే ఒక మంచి మీకు హోమ్ రెమెడీ అయితే చూపించబోతున్నానండి. పులిపిర్లు వాట్స్ అండి. పులిపిర్లు అంటే వ్యాట్స్ అంటారు. చూడ్డానికి చిన్నగా ఉన్న పెద్ద సమస్యగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అసలు చర్మం పైన ఈ పులిపిర్లు అనేవి ఎందుకు వస్తాయి? పులిపిర్లు తేలికగా పోవాలంటే ఏ మొక్క అన్నిటికంటే ఉత్తమంగా ఉపయోగపడుతుంది? ఆయుర్వేద శాస్త్రంలో పులిపిర్లను తగ్గించుకోవడానికి ఎలాంటి నివారణ పద్ధతులు ఉన్నాయి? అసలు శాస్త్రం ఏం చెప్తుంది? సైన్స్ ఎలాంటి విషయాలను ప్రూవ్ చేసింది? రెడ్డి వారి నానుబాలు మొక్కతోటి పులిపిర్లు నిజంగానే పోతాయా? ఇలాంటి ఎన్నో వైద్య సంబంధిత రహస్యాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆధునిక విజ్ఞానం ప్రకారం పులిపిర్లు ఒక రకమైన వైరస్ అండి. ఏటి వల్ల వస్తాయి ముఖ్యంగా అనేది తెలుసుకుందామండి. అనేక జాతులు ఉంటాయి పులిపిర్లలో, కానీ హ్యూమన్ పాపులోమా వైరస్ వల్ల ఈ చిన్న చిన్న పులిపిర్లు అనేవి వస్తాయి. ఆ వైరస్ నేమ్ వచ్చేసి హ్యూమన్ పాపులోమా. అదేవిధంగా ఈ వైరస్ చర్మ కణాల పెరుగుదలను పెంచేస్తుంది. దీనితోటి పులిపిర్లు అనేవి ఏర్పడతాయండి. శతాబ్దాలుగా మన పూర్వీకులు ప్రకృతిలో నిషిద్ధమైనటువంటి విషయాలను గుర్తించారు. వాటిని ఉపయోగించి ఇలాంటి సమస్యలను సాధారణంగా సమర్థవంతమైన సురక్షితమైనటువంటి పరిష్కారాలను గుర్తించారండి. ఈ మొక్క పేరు వచ్చేసి రెడ్డి వారి నానుబాలు మొక్క. అదేవిధంగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారండి. పాలకాడ అని పిలుస్తారు, పచ్చబొట్ల మొక్క అని పిలుస్తారు, అదేవిధంగా ఎర్రెలుము అని కూడా పిలుస్తారండి. ఈ మొక్క పులిపిర్లను పోగొట్టుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది శాస్త్రీయ పరంగా నిర్ధారించబడిందండి. ఇది ఎలాగ మనము పులిపిర్లకు అప్లై చేయాలి, ఎంతసేపటి తర్వాత శుభ్రం చేసుకోవాలి అనేది చూపిస్తానండి. ఇక ఇది కొద్దిగా మనము ఈ విధంగా తీసుకున్నామంటే ఒక కంటిన్యూగా నాలుగు రోజుల వరకు అప్లై చేయాల్సి ఉంటుంది. ఒకేసారి ఎక్కువ మోతాదులో తెచ్చుకొని ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చండి. ఇది చాలా సులభంగా దొరుకుతుంది. ఈ విధంగా ఉంటుందండి మొక్క. ఇది సమ్మర్ సీజన్లో ఆకులు అనేవి ఈ విధంగా చిన్న చిన్నగా ఉంటాయి. ఇక రైనీ సీజన్లో అయితే వర్షాకాలంలో ఆకులు అనేవి పెద్ద పెద్దగా ఉంటాయి. మొక్క వచ్చేసి ఇదండి. ఇంట్లో పెద్దవాళ్ళని అడిగినా కూడా మనకు ఈ మొక్కను తెచ్చిస్తారు. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఉంటుంది. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారండి దీన్ని. మీ ఏరియాలో ఏమని పిలుస్తారనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ విధంగా చిన్న చిన్న పువ్వుల్లాగా గుత్తులు గుత్తులుగా ఉంటాయండి. ప్రతి ఆకు దగ్గర, ప్రతి రెండు ఆకుల దగ్గర ఈ విధంగా పువ్వులలాగా ఉండలు ఉండలుగా ఉంటాయండి. సో ఈ మొక్కను చాలా ఈజీగా మనము గుర్తించవచ్చు. మన ఇంటి చుట్టుపక్కలనే ఉంటుంది. అదేవిధంగా ఇక టౌన్లో, సిటీస్లో అయితే ఖాళీ స్థలాలలో ఇది ఎక్కువగా కనపడుతూ ఉంటుందండి. అయితే ఈ రెడ్డివారి నానుబాలు మొక్క పైన శాస్త్రీయ అధ్యయనాలు కూడా జరిగాయండి. ఈ మొక్క బొటానికల్ నేమ్ వచ్చేసి ఇఫోర్బియా హెక్టా అండి. ఇఫోర్బియా హెక్టా ఈ మొక్క యొక్క బొటానికల్ నేమ్ వచ్చేసి ఇఫోర్బియా హెక్టా అండి. దీనిపైన శాస్త్రీయ పరంగా అధ్యయనాలు కూడా జరిగి ప్రూవ్ అయిన తర్వాతనే ఈ మొక్క అనేది మనం పులిపిర్లకు యూజ్ చేసుకోవచ్చని తెలియజేయబడింది. ఈ మొక్క మనకు చాలా ఈజీగా కూడా దొరుకుతుంది. ఇక ఈ మొక్కలు మనము ఒక్కసారి ఒక వేరున్న మొక్కను కుంపట్లో పెంచుకున్నామంటే ఇంటి దగ్గర ఎప్పుడు కావాలంటే మనం యూస్ చేసుకోవచ్చు. ఈ మొక్కలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే పులిపిరి రాలిపోయిన తర్వాత కూడా ఎక్కడ అస్సలు మచ్చ అనేది కూడా ఏర్పడదండి. ఈ విధంగా జస్ట్ త్వించంగానే ఇందులో నుంచి పాలు చూస్తున్నారు కదండి, ఈ విధంగా పాలు అనేవి వస్తాయి. ఇక ఎక్కడైతే మనకు పులిపిర్లు అనేవి ఉంటాయో అక్కడ ఈ విధంగా అప్లై చేయాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వస్తాయి పాలు. ఈ మొక్కను ఈ విధంగా విరవంగానే ఇక్కడ మనము పులిపిరి పైన ఈ విధంగా పాలను అప్లై చేసి నైట్ అంతా ఉంచుకొని మార్నింగ్ టైం మనము శుభ్రం చేసుకోవాలి. లేదు నైట్ అంతా ఉంచుకోలేము అనుకున్నట్లయితే ఖచ్చితంగా అర్ధగంట సేపు అయినా ఉంచుకోవాలండి. చూస్తున్నారు కదండి, మొక్కను విరవంగానే ఈ విధంగా పాలు అయితే వస్తాయండి. తెల్లటి పాలు వస్తాయండి ఇందులో నుంచి. ఈ పాలను ఇయర్బడ్తో కానీ లేదంటే డైరెక్ట్ ఈ కాడతోనే అప్లై చేసుకోవచ్చు. ఇలా కొన్ని రోజులు చేస్తే పులిపిర్లు ఎండిపోయి రాలిపోతాయండి, మచ్చ కూడా ఏర్పడదు. దీని బొటానికల్ నేమ్ వచ్చేసి ఇఫోర్బియా హెక్టా అండి. ఇది సైంటిఫికల్గా ప్రూవ్ అయింది, శాస్త్రీయ పరంగా నిర్ధారించబడిందండి. ఇది మంచి న్యాచురల్ హోమ్ రెమెడీ అండి, పైసా ఖర్చు లేకుండా. ఎవరైనా పులిపుర్లతో ఇబ్బంది పడుతున్న వారికి ఈ వీడియోని షేర్ చేయండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కాడను విరవంగానే పాలు అనేవి వస్తాయి. ఇదే కాడతోటి అప్లై చేసుకోవచ్చు, లేదంటే ఇయర్ బడ్ ఉంటుంది కదండి, ఇయర్ బడ్ తోటి కూడా మనము చక్కగా పులిపిరి పైన ఈ విధంగా అప్లై చేయాలండి. రోజు రాత్రి ఈ విధంగా అప్లై చేస్తే ఖచ్చితంగా నాలుగు రోజులకి రోజు రోజుకి క్రమక్రమంగా పులిపిరి అనేది డ్రై అయిపోయి రాలిపోతుందండి. ఇక ఈ విధంగా వేరు ఉన్నది ఒకటి తెచ్చుకొని కుంపట్లో పెంచుకున్నామంటే ఇది గుబురుగా అంతా కూడా కుంపడంతా కూడా అల్లుకుపోతుందండి. మనము ఎప్పుడైనా కావాలనుకుంటే పులిపుర్లు మళ్ళీ కొత్తగా వచ్చినట్లయితే యూస్ చేసుకోవచ్చండి. చాలా సులభంగా కూడా ఇది అవైలబుల్గా ఉంటుంది. ఈ విధంగా ఒకటి వేరు ఉన్నది ఇంట్లో కుంపట్లో పాతామంటే ఇది చాలా ఈజీగా బ్రతికేస్తుందండి. పులిపిర్లు అనేవి రెండు రకాలుగా ఉంటాయండి. అంటే కొన్ని బుడపలుగా ఉంటాయి, కొన్ని వచ్చేసి ఫ్లాట్గా ఉంటాయండి. ఏ రకం పులిపిర్లు అయినా సరే ఈ ఒక్క హోమ్ రెమెడీతోటే ఈజీగా రాలిపోతాయి. ఇక మరొక టిప్ కూడా చెప్తాను చూడండి. సెకండ్ హోమ్ రెమెడీ అండి ఇది. దీనికోసం కొద్దిగా సర్ఫ్ పౌడర్ తీసుకోవాలండి. మీకు ఫస్ట్ మెథడ్ నచ్చితే ఫస్ట్ మెథడ్లో మీరు పులిపిర్లను పోగొట్టుకోవచ్చు. ఇది వచ్చేసి సెకండ్ మెథడ్ అండి. దీనికోసం కొద్దిగా సర్ఫ్ పౌడర్ తీసుకున్నానండి. మీరు కావాలంటే లిక్విడ్ డిటర్జెంట్ సర్ఫ్ని కూడా తీసుకోవచ్చండి. వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ని కూడా తీసుకోవచ్చు. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇస్తాను. ఇందులో కొంచెం ఈ విధంగా ఉండలు ఉండలుగా ఉంటుంది కదండి సర్ఫ్ని, ఈ విధంగా కొద్దిగా స్పూన్ తోటి ఈ విధంగా స్మాష్ చేసామంటే అంత పౌడర్గా మారుతుంది.
లేదంటే మీరు చిన్న రోలు ఉంటే చిన్న రోట్లో ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా చేసుకోండి. జస్ట్ కొద్దిగా సర్ఫ్ అయితే సరిపోతుంది. మీరు మీకు నానుబాలు మొక్క అవైలబుల్గా ఉంటే దాంతో పులిపిర్లను పోగొట్టుకోవచ్చు. ఇది వచ్చేసి సెకండ్ మెథడ్ అండి, సెకండ్ హోమ్ రెమెడీ ఇది. నెక్స్ట్ వచ్చేసి వంట సోడా అండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, బజ్జీలలో అదేవిధంగా దోశలో ఉపయోగిస్తూ ఉంటాము, మన వంటకి యూజ్ చేస్తూ ఉంటాం కదండి వంట సోడా ఇది. దీన్ని సోడియం బైకార్బోనేట్ అంటారండి. ఇది పులిపుర్లు పోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక ఇది వచ్చేసి నిమ్మకాయ, ఒక అరచెక్క నిమ్మరసం తీసుకోవాలండి. ఇది వేయంగానే దీని రియాక్షన్ చూడండి. నిమ్మరసంలో బ్లీచింగ్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల పులిపిర్లు రాలిపోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా విత్తనాలు తీసేసి పిండాలండి. చూస్తున్నారు కదా, అంతా కూడాను చక్కగా నురగలాగా వస్తుంది. నాలుగంటే నాలుగు రోజులకే పులిపిర్లు అనేవి రాలిపోతాయి. అది కూడా ఎలాంటి పెయిన్ లేకుండా. పెయిన్ఫుల్ ట్రీట్మెంట్స్ తీసుకుంటూ ఉంటారండి హాస్పిటల్స్కి వెళ్ళి, అలాంటి ట్రీట్మెంట్స్ ఏమీ తీసుకోకుండా బర్న్ చేస్తూ ఉంటారు, వాటిని పులిపిర్లను కాలుస్తూ ఉంటారు. బ్యూటీ పార్లర్కి వెళ్ళి వాటిని కట్ చేపిస్తూ ఉంటారు. ఇదంతా ఏం అవసరం లేదండి, న్యాచురల్గా మనకు హోమ్ రెమెడీస్ తోటి మనం పులిపిర్లను తగ్గించుకోవచ్చండి. ఇది హ్యూమన్ పాపిలోమా వైరస్ వల్ల వస్తాయండి పులిపిర్లు. ఇవి పెద్దగా నొప్పి లేకపోయినప్పటికీ అరికాలలో వచ్చినటువంటి పులిపిర్లు నడిచినప్పుడు రాపిడి వల్ల నొప్పి వస్తూ ఉంటాయి. ఇవి చూడడానికి అనేవి అసహ్యంగా కనపడుతూ ఉంటాయండి. సో ఎలాంటి బ్యూటీ పార్లర్స్కి కానీ హాస్పిటల్స్కి కానీ వెళ్లకుండా న్యాచురల్గా ఇంటి పద్ధతిలోనే మనం పులిపిర్లను అనేవి పోగొట్టుకోవచ్చు. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఇయర్ బడ్ తీసుకోండి. చూస్తున్నారు కదండి, కలర్ అనేది కొద్దిగా ఎల్లో కలర్లోకి, ఎల్లో షేడ్లోకి చేంజ్ అవుతుంది. ఇక ఇయర్ బడ్ తీసుకొని ఇయర్ బడ్ తోటి అప్లై చేసుకోవాలండి. ఎక్కడైతే పులిపిరి ఉంటుందో ఆ ప్లేస్ని ఒకసారి సోప్ తోటి, ఫేస్ పైన ఉన్నట్లయితే ఫేస్ వాష్ చేసుకొని తడి మొత్తం టవాల్తో తుడిచేసిన తర్వాత నైట్ పడుకునేటప్పుడు ఈ విధంగా ఇయర్ బడ్ తోటి తీసుకొని ఎక్కడైతే పులిపిరి ఉంటుందో దానిపైన పెట్టేసేయండి. ఇయర్ బడ్ తోటి ఈ విధంగా తీసుకోండి. ఇయర్ బడ్ తోటి అంతా ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసి తీసుకొని ఎక్కడైతే పులిపిరి ఉంటుందో ఆ ప్రాంతంలో ఈ విధంగా ఇయర్ బడ్ తోటి పెట్టేసేయండి. నైట్ మొత్తం ఉంచుకొని మార్నింగ్ శుభ్రం చేసుకోవచ్చు. లేదంటే ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ అయినా ఉంచుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఎక్కడెక్కడైతే పులిపిర్లు ఉంటాయో అక్కడ ఈ విధంగా మనం డాట్ అనేది పెట్టేసేయాలి. రోజు రోజుకి అంటే ఈరోజు మనము అప్లై చేసాం కదండి, ఇదే విధంగా నాలుగు రోజుల పాటు చేయాల్సి ఉంటుంది. రోజు రోజుకి డ్రై అవ్వడం అనేది మీరు అబ్జర్వ్ చేస్తారు. ఇక ఫోర్ డేస్కి ఇది ఈజీగా రాలిపోతుంది. అక్కడ డాట్ కూడా అసలు కనపడదండి. పులిపిరి రాలిపోయిన చోట అసలు మచ్చ అనేది కూడా ఏర్పడదు. ఈ రెండింటి మెథడ్స్లో మీకు ఏ మెథడ్ నచ్చినా కూడా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ వీడియోతో కలుసుకుందాం. Thank you for watching.